నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి. తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము నెట్ల తీర్చుకోనే నేల తల్లి. తల్లి నీ పాలధారలే రేగడిలో పారే నీరై, నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులై. జననీ జననీ జనని జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన.
నమస్కారం. ఇరవై ఏడవ తేదీ రోజు కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో సోనియా గాంధీ గారికి అభినందన సభ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు యాభై ఏడు సంవత్సరాల ఆకాంక్షను కలను నిజం చేసిన సోనియమ్మకు ధన్యవాదాలు చెప్పే బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుడి మీద ఉంది. కాబట్టి ఈ సభ లోపల ప్రతి తెలంగాణ పౌరుడు విధిగా పాల్గొని సోనియమ్మకు ధన్యవాదాలు చెప్పడానికి తరలిరమ్మని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరుగుతున్న సందర్భంలో అడ్డుకుంటున్న వారికి వాళ్ళందరికీ ఒక తగిన బుద్ధి చెప్పే విధంగా ఈ సభ జరగాలని కూడా ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరినీ కోరుతున్నాం.
నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి. తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము నెట్ల తీర్చుకోనే నేల తల్లి.